హాయ్ అండి, welcome back to my channel. నేను మీ స్వాతి. ఈ వీడియోలో ఏంటంటే ఇడ్లీ అంటే ఇడ్లీ అందరూ నార్మల్గా చేసుకుంటారు కదా, దీంట్లో ఏముంది అనుకుంటున్నారు కదండి. అలా కాదండి, నేను రవ్వతో చేస్తాం కదా మనం అందరం, కానీ నేను ఇడ్లీ బియ్యం తీసుకున్నాను. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి ఇడ్లీ బియ్యంతో ఇడ్లీ చేయడం. దాన్ని ఎలా చేశాను, ఎలా వచ్చిందో వీడియోలో చూపిద్దామని జస్ట్ వీడియో చేసి చూపిస్తున్నానండి. యాక్చువల్గా చెప్పాలంటే రవ్వతో కాకుండా బియ్యంతో, ఈ ఇడ్లీ బియ్యంతోనే ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా అనిపించింది నాకైతే. ఎందుకంటే మేము పొట్టు మినపప్పుతో ఇడ్లీ చేసుకుంటాం కదా, రవ్వతో అయితే కొంచెం గట్టిగా అనిపిస్తుంది పొట్టు మినపప్పుతో ఇడ్లీ. అయితే ఇడ్లీ బియ్యంతో చేశాక అబ్బా అమృతంలా అనిపించిందండి. అందుకే మీకు కూడా ఎలా వచ్చిందో చూపిద్దామని వీడియో చేస్తున్నాను. నార్మల్గా మనం రవ్వతో ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసుల రవ్వ తీసుకుంటాం కదా, అలాగే సేమ్ అదే ప్రాసెస్లో 2 గ్లాసుల ఇడ్లీ బియ్యంకి ఒక గ్లాస్ మినపప్పు. నేను దీంట్లో అర గ్లాసు రాగులు కూడా వేసాను. ఇదంతా మూడు ఒకే దాంట్లో కలుపుకొని మంచిగా నీట్గా వాష్ చేసుకొని ఒక 5-6 గంటలు నానబెట్టుకోవాలండి. ఎందుకంటే పొట్టు మినపప్పు కాబట్టి మనకు నానడానికి టైం పడుతుంది. తర్వాత నేను మిక్సీ పట్టాను, ఆ ప్రాసెస్ ఏం చూపించట్లేదు. అసలే ఇప్పుడు చలికాలం కదండి, అసలు మనకు పొంగడానికి చాలా టైం పడుతుంది కాబట్టి పులవదు పిండి అంత ఈజీగా. అందుకే నేను కబోర్డ్లో పెడతాను ఎప్పుడు. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ చూసారా ఎంత బాగా పులిచిందో మనకు పిండి. తర్వాత దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. తర్వాత కొద్దిగా క్యారెట్ తురుము అడిషనల్గా మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మనకు ఇడ్లీ పిండి అనేది ఇలా ఉంటుందండి కన్సిస్టెన్సీ. బియ్యంతోనైతే, రవ్వతో అయితే కొంచెం వేరే ఉంటుంది కదా, గట్టిగా చేస్తారు కదా. దీనికి మనకు స్మూత్గా ఉన్నా పర్లేదు, కొంచెం లిక్విడ్ టైప్లో ఉన్నా మనకు ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. తర్వాత సేమ్ మీరు ఎలాగా రవ్వతో చేస్తారు సేమ్ అదే ప్రాసెస్లో ఇడ్లీ పాత్రలో మనం పిండి వేసుకొని, నేనైతే ఇండక్షన్ మీద చేసుకుంటాను. 10 నిమిషాల పాటు టైమర్ పెట్టేసి పెట్టేస్తానండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. తర్వాత మనకు 15 నిమిషాల తర్వాత ఇడ్లీ అయిపోయిందండి. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చాయో ఇడ్లీలు. దీంట్లో మనం రాగులు కూడా వేసాము. రాగులు ఇవన్నీ వేస్తే మనకి ఇడ్లీ అనేది అంత సాఫ్ట్గా అనిపించదు. చూసారు కదా, పొట్టు మినపప్పు ప్లస్ రాగులు ఇవన్నీ వేసినా ఎంత సాఫ్ట్గా వచ్చిందో ఇడ్లీ, చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా మీకు ఇడ్లీ బియ్యం కనిపిస్తే తీసుకుని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. నేనడం కాదు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను అన్ని రకాల పప్పులు నానబెట్టాను. తెల్లారి ఒక రోజంతా నానబెట్టుకొని ఒక నైట్ అంతా ఇలా ఒక డే అంతా ఉంచుతానండి. మొలకలు ఇలా వస్తాయి మనకి. కాటన్ క్లాత్లో వేస్తే మనకు మొలకలు అనేవి ఇలా వస్తాయి. చాలా బాగా వస్తుందండి మొలకలు. కాటన్ క్లాత్లో వేసి ఒక గుడ్డ కట్టేసి ఇట్లా పెడితే బాగా వస్తాయి. ఆఖరికి పల్లీలతో సహా అన్నీ వస్తాయి. మా డైలీ రొటీన్ ఇంతే అండి. ఇడ్లీతో కొంచెం మొలకలు అలాగే పచ్చడితో ఇలా సర్వ్ చేసుకుంటాం. నా మార్నింగ్ టిఫిన్ ఇలా ఉంటుంది డైలీ. పక్కన అయితే కంపల్సరీ మొలకలు ఉంటాయి. టిఫిన్ లేకున్నా మొలకలు అయితే కంపల్సరీ ఉంటాయి మాకు.
అంతే అండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ కంపల్సరీ మీకు వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching. Please subscribe. Thank you.